పక్కన కూర్చొని ఆదరించడానికి ఏ మనుష్యుడు కరువైపోయాడు. అటువంటి మమ్ములను ఇక ఎవరు చూడనప్పుడు ఇక్కడ మా పరిస్థితి ఏం జరుగుతుందో అర్థం కాదని మా అమ్మా నాన్న, చివరిగా వినండి, మా అమ్మా నాన్న ఒక ఆలోచనకు వచ్చారు. ఆ ఆలోచన ఏంటో తెలుసా? మేము చనిపోవడానికి రెడీగా ఉన్నాం, మేము చనిపోవడానికి రెడీగా ఉన్నాం, కాబట్టి ఈ రోజో రేపో మేము చచ్చిపోతాం. నా కొడుకుని ఎవరు చూస్తారు? నా కొడుకుని ఎవరు చూస్తారు? కూర్చోమ్మా. నా కొడుకుని ఎవరు చూస్తారని ఖమ్మంలో మా అక్క ఉంది, మా అక్కకు అప్పగించి వెళ్దాము. మా ఆయన చనిపోతే, నేను చనిపోతే నా కొడుకుని ఎవరు చూస్తారు? ఊళ్ళో వాళ్ళందరూ కూడా ఉన్నారు బంధువులు, కానీ మా రోగాలు మా వ్యాధులు నా కొడుకు కూడా ఉంటాయని వారు చూస్తారో చూడరో అని ఖమ్మం తీసుకొచ్చారు. ఖమ్మం వచ్చిన తర్వాత ఒక మాటలో చెప్తున్నాను, మా పెదనాన్న మా పెద్దమ్మ కూడా మమ్మల్ని ఇంట్లో చేర్చుకోలేదు. ఎందుకు చేర్చుకోలేదో తెలుసా? మా రూపం అడుక్కు తినే వాళ్ళకంటే ఘోరంగా ఉంది, కుష్ఠరోగుల కంటే ఘోరంగా ఉంది. వాసన కొడుతున్నాం, వస్త్రాలు సరిగా లేవు, జేబుల్లో రూపాయి లేదు, తిండి తినక ఆదరణ లేక చాలా.